కాదు మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ప్రతి వాడు ఈ తప్పులే చేస్తున్నాడు ఎందుకంటే బుర్ర నిండా ఆశలు ఇంటి నిండా కష్టాలు పెరిగిన ధరలు తరగని బాధలు పాలవాడికి నీళ్లవాడికి రెంటుకి కరెంటుకి రేషన్కి మందులకి కూరలకి కూతుళ్ళకి అల్లుళ్ళకి కొడుకులకి చదువులకి పండగలకి పప్పాలకి శుభాలకి అశుభాలకి అన్నిటికీ ఖర్చు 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 అల్లవారితే సమస్య నోరు విప్పితే డబ్బు అడుగు వేస్తే అప్పు అన్నిటికీ సాకు ఒకటో తారీఖు అది సర్వరోగని వారిని ఒకటో తారీఖు ఒకటో తారీఖు అని ముప్పై రోజులు ఎదురు చూస్తాను వెళ్ళిపోతుంది ఆదుకోవడానికి హెలికాప్టర్ వచ్చి వెళ్ళిపోయిన తరగతి వాడికి రెండో తరగతి రెండో తరగతి వాడికి మూడో తరగతి ఇలా అన్ని తరగతులు వాళ్ళకి ఎదుగుదల ఉంటుంది ఒక్క మధ్య తరగతి వాడికి మాత్రం ఎదుగుదల ఉండదు సార్ ఒక్కడు రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదిస్తుంటే పది మంది అడ్డగారు దౌర్భాగ్య సాంప్రదాయం మారినంత వరకు మా మధ్య తరగతి కుటుంబాల కథ ఇంతే ఇంతే